ప్రతి ఒక్కరికి ఫ్యాంటసీస్ ఉంటాయి. లేడీస్కి ఆ ఫ్యాంటసీ శారీస్ కోసం అయితే ఫ్యాన్సీ వరల్డ్లోకి వెళ్ళి రావడం కొంచెం కష్టం. కొంచెం కష్టమైనా ఇష్టమైన ఫ్యాన్సీ వరల్డ్లోకి వెళ్దాం. వారాహి సిల్క్స్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసేద్దాం. సో ఫ్యాన్సీ శారీస్లో వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉందండి వారాహి సిల్క్స్లో. వన్ బై వన్ చూపించేస్తాను, రెడీగా ఉండండి. నేను చూపిస్తున్న ఈ ఫ్యాన్సీ శారీ బనారస్ ఫ్యాన్సీ శారీ అండి. దీనికి జామ్దాని బార్డర్స్ వచ్చాయి. బాడీ కలర్ అంతా నేవీ బ్లూలో తీసుకున్నారు. ఎప్పుడు ఇలా థిక్ నేవీ బ్లూ ఒక రాయల్ టచ్ ఇస్తుందండి. జరీ అంతా కూడా గోల్డెన్ జరీ. బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్, పర్ఫెక్ట్ రెడ్ కాదు ఇది, orangish red and multi colours ఉన్నాయి ఇందులో. జామ్దాని బార్డర్స్ చాలా బాగా హైలైట్ అవుతుంది. అప్పర్ సైడ్ వచ్చేసరికి సింగిల్ కాంట్రాస్ట్ బార్డర్, దీంట్లో మల్టీ కలర్స్ లేవు. అండ్ జరీ అంతా గోల్డెన్ జరీ. పళ్ళు చూద్దాము, ఇలా వచ్చింది పళ్ళు, కాంట్రాస్ట్ అండ్ టాజిల్స్ ఉన్నాయి కింద. ఇలా ఫ్యాన్సీ శారీస్కి ఉంటే డిఫరెంట్గా ఉంటుందండి శారీ కట్టుకున్నప్పుడు అందం. బ్లౌజ్ వచ్చేసరికి full contrast blouse, rich blouse వచ్చింది. నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఎస్, ఇంతకు ముందు చూసిన శారీలోనే ఇది ఒక డిఫరెంట్ బార్డర్తో తీసుకున్నారండి. బనారస్ ఫ్యాన్సీ శారీ ఇది కూడా, రాయల్ బ్లూ అండ్ పీకాక్స్ వచ్చాయండి బాక్సెస్లో, డిఫరెంట్ బుటీస్ వచ్చాయి, రాయల్గా ఉంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పటోలా వచ్చింది ఇందులో, చాలా బాగుంది కాంబినేషన్. ఇంతకు ముందు చూపించింది జామ్దాని అయితే ఇది పటోలా, అది డిఫరెన్స్ అంతే. రెండు సేమ్ స్టైల్ ఆఫ్ శారీస్. పళ్ళు చూపిస్తున్నాను, సేమ్ అలానే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ టాజిల్స్ వచ్చాయి డౌన్లో. బ్లౌజ్ వచ్చేసరికి మల్టీ బుటీస్ ఉన్నాయండి, గ్రాండ్గా ఉంది బ్లౌజ్, చాలా చాలా బాగుంది. అండ్ ఈ సారీ ఇంత రాయల్గా ఇంత హైలైట్ అవుతుంది, ప్రైస్ ఎంత ఉంటుందో అనుకుంటున్నారా? డెఫినెట్గా మన బడ్జెట్లోనే ఉంది, 5000 రేంజ్లో ఉందండి. ఈ టూ శారీస్ కూడా అదే రేంజ్లో ఉన్నాయి, రెండు డిఫరెంట్ స్టైల్స్ ఇవి.